హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న టమాటా తోట గ్రోత్ అయితే చాలా బాగుంది. ఈ తోటకి నెల రోజులైతే అయింది. గ్రోత్, మొక్క యొక్క హైటు అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఈ టమాటా వెరైటీని ఎండాకాలంలో ఒక బెస్ట్ వెరైటీగా చెప్పుకోవచ్చు. సమ్మర్లో మా పల్లెలోని ఈ రైతు అయితే గత ఎండాకాలంలోనూ ఇదే వెరైటీ నాటుకున్నాడు, ఇప్పుడు ఇదే వెరైటీ నాటుకున్నాడు, గత వర్షాకాలంలోనూ ఇదే వెరైటీ నాటుకున్నాడు. అతనైతే ఈ వెరైటీని తప్పించి వేరే వెరైటీ నాటడం లేదు. కానీ మా విలేజ్లో అయితే చాలా తక్కువ మంది రైతులు ఈ వెరైటీని అయితే నాటుకోవడం జరిగింది. ఇది వచ్చేసి సింజెంటా కంపెనీ వారి బాహో టమాటా రకం. మా గ్రామంలో అయితే నాకు తెలిసినంత వరకు ఒక ఇద్దరు ముగ్గురు రైతులు తప్ప ఎవరూ నాటలేదు. దానికి గల ప్రధాన కారణం గత సీజన్లో చాలామంది రైతులు అయితే నాటుకోవడం జరిగింది. అప్పుడు చాలామంది రైతులకి ఈ బాహో టమాటా రకం మార్కెట్లో టాప్ అండ్ టాప్ ధరలు అయితే వెళ్ళలేదు. గత సంవత్సరం మా ఊర్లోని అందరు రైతులకి పంట అయితే తప్పులు పట్టే పని లేదు, పంట అయితే చాలా బాగా వచ్చింది. కానీ మార్కెట్లో ధర వెళ్ళలేదు, టాప్ అండ్ టాప్ ధర. దానికి గల ప్రధాన కారణం టమాటా కాయ యొక్క మొదటి భాగంలో కలర్ రాకపోవడం వల్ల మార్కెట్లో అయితే టాప్ అండ్ టాప్ ధరలు వెళ్ళలేదు. దీని కారణంతో ఈ అపోహతో మా ఊర్లో ఈ సంవత్సరం చాలామంది రైతులు బాహోనైతే నాటుకోలేదు. కానీ తోట చూస్తుంటే దీన్ని మించింది లేదు సీజన్లో అనిపిస్తుంది, ఈ వెరైటీని మించింది లేదు అనిపిస్తుంది. ఇంకా పంట యొక్క దిగుబడి గురించి మాట్లాడుకుంటే పంటకి మంచి బలాలు చేసుకుని పంటని బాగా మెయింటైన్ చేసుకుని చూసుకున్నట్లయితే బాహోని మించి దిగుబడి ఇతర ఏ టమాటా వెరైటీ రకం రాదని చెప్పుకోవచ్చు. దిగుబడిలో బాహో నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. నేను పంటలను చూశాను కాబట్టి బాహో వచ్చిన దిగుబడి ఇతర ఏ టమాటా వెరైటీలు రావు. కానీ మా విలేజ్లో చాలామంది రైతులు నాటలేదు. దానికి గల ప్రధాన కారణం గత సంవత్సరం ధరలు వెళ్ళలేకపోవడంతో చాలామంది రైతులు ఈ బాహో టమాటా సీడ్ని అయితే అవాయిడ్ చేయడం జరిగింది. కానీ ఈ రైతు బాహో తప్ప ఇతర ఏ టమాటా వెరైటీ రకంని నాటడం లేదు. గత వర్షాకాలంలో కూడా టాప్ అండ్ టాప్ ధరలకి ఒక 60-70 రూపాయలు తక్కువగానే ధర వెళ్ళాయి. కానీ దిగుబడి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ ధర తక్కువగా వెళ్ళినా కూడా మనకేం లాస్ అనేది ఉండదు అని నా అభిప్రాయం.